Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో నేను వినాయక చవితి సెలబ్రేషన్స్ చూపించాలని అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మా సొసైటీలో వినాయకుడి కోసం పెట్టే స్టేజ్ డెకరేషన్ చేయడం కోసం మొత్తం అందరం ఫ్లవర్స్ అవి దండలు గుచ్చుతున్నాము. చూడండి, హన్వి స్టేజ్ పైన ఎక్కి ఆడుకుంటుంది. ఇక్కడ స్టేజ్ అయితే ఇలా ఎంటీగా ప్లేన్, వెనకాల రంగోలీ అవి డెకరేషన్ ఇంకా పూర్తి అవ్వలేదు, చేస్తూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే నేను ఎలా కుక్ చేశాను అంతా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదండి. నేను ఇక్కడ బెల్లం తాలికలకి చేస్తాం కదా ప్రసాదానికి, అవి ప్రిపేర్ చేస్తున్నాను. బెల్లం తాలికలు ఇంకా ఉండ్రాలు చేసుకుంటున్నాను. ప్రసాదానికి బెల్లం తాలికలు, ఉండ్రాళ్ళు, కుడుములు అవి చేశానండి. ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నాక నేను ఇంకా పూజ దగ్గర మొత్తం పాలవెల్లి అంతా మా హస్బెండ్ శశి అందరూ డెకరేట్ చేశారు. నేను ఇంకా పాలవెల్లి దగ్గర లేను. నేను ప్రసాదాలు చేస్తున్నప్పుడు వీళ్ళు ఇది డెకరేట్ చేస్తున్నారు. అందుకే నేను ఇంకా వీడియో అనేది ఏం షూట్ చేయలేదు. వినాయకుడిని కానీ వరలక్ష్మి వ్రతం కానీ నేను ఆ పీట మీదే చేసుకుంటానండి. నేను నా ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. నేను అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా వినాయకుడిని బయట నుంచి తీసుకొస్తున్నారు. వైట్ క్లాత్ కప్పి వినాయకుడిని ఇంట్లోకి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత నేను వినాయకుడిని అక్కడ పెట్టుకొని పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా చాలా కంగారు అయిపోయింది. ఏంటంటే మేము కింద ఇంట్లో పూజ చేసుకొని కిందకి వెళ్ళి కింద కూడా పూజ చేసుకోవాలి. అందుకని కింద 9 o'clock కల్లా కిందికి రమ్మన్నారు. ఇంట్లో మార్నింగ్ నుంచి పూజ అంతా చేసుకొని కిందకి వెళ్ళాము. ఇక్కడ వినాయకుడికి బొట్టు పెట్టి పూలదండ అది వేసి డెకరేట్ చేసుకుంటున్నానండి. నేను అలా చేస్తుంటే పక్క నుంచి హన్వి కూడా పూలతో డెకరేషన్ చేస్తూ ఉంది. నేను డెకరేషన్ అంతా కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నాకు అసలు ఇంకా టైం సరిపోలేదు. ఇక్కడ ఇలా నేను డెకరేషన్ని మొత్తం చేసేసిన తర్వాత ఎలా ఉంది అన్నది వీడియో తీశానండి. పైనుంచి ఆ పక్కనున్న బంతి పువ్వులు అవన్నీ నేను అలా డెకరేట్ చేసుకున్నాను. పాలవెల్లికి వెనకాల బ్లౌజ్ పీస్ని పెట్టానండి. ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా, అది బెనారస్ బ్లౌజ్ పీస్ పెట్టి డెకరేట్ చేసుకున్నాను. ఇంట్లో ఇలా పూజ కంప్లీట్ చేసుకొని కిందకి
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న సర్వసింహాసనాన్ని పుష్పాక్షరాన్ని సమర్పయామి. మహాగణాధిపతే నమః. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదకేన స్నానం సమర్పయామి. చక్కగా కూడా స్వామివారికి స్నానం చేసిందిగా భావిస్తూ నీళ్లు చల్లండి స్వామివారి మీద. ఓం మాప ఇష్టామయవః స్నానవూర్జేద్రాత్రామ హిరణాయకదయావశతమృతః స్యాత్పాయతేనః క్షితిరో మాతరః తస్మాత్ రంగమావో సక్షయా ఇంద్రాపోజని రత్నః మహాగణాధిపతిర్మశుద్ధోదకేన స్నానం సమర్పయామి. మళ్ళీ ఒకసారి నీళ్లు చూపించి కింద వదలండి. స్నానాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక లక్షంతలతో గం గణపతి నమః అనుకుంటూ కూడా పూజ చేస్తూ ఉండండి.
ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందవర్మజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీహరిద్రగణపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర దివ్య సుగంధ పుష్ప అక్షతాన్ సమర్పయామి. నమస్కారం కృత్వా నమస్కరోమి. అగరధూపమాగ్రాపయామి. సమర్పయామి. బెల్లమంది నీళ్ళు. ఓం గోపస్వః దశరే మృగదే శ్రీమహతి యోర్యాణ ప్రచోదయాదో తత్వర్షాపతించామి యమనమస్సోమనోవిదామసి యదా వాచకూడం నివేదనం సమర్పయామి. స్వామివారికి తినిపించండి, చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే నమః స్వాహ. ఐసామి యదా వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్తవారే సర్వాణి రూపాణి చిత్రవిరః ఆమాగతార్జునరాస్తే మంగళం ఏకదంతాయ మంగళం శరణే మంగళం విఘ్నరాజాయ గణాధ్యక్షాయ మంగళం. ఆనందమంగళకర్పూర నీరాజం దర్శయామి. నీరాజనాంధ్రేషాచమనీయం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. గణపతికి అద్దండి. జై బోలో గజానన మహారాజ్ కి.
5 बजे से फ्रेंड्स आके बैठ जाती है, 8:45, 8:45, 9 बजे तक बैठी रहती है।
మహాగణాధిపతి నమః. సువర్ణ దివ్య మహామంత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం మేజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, గజానారోహయామి, సింహానారోహయామి, అందోళికానారోహయామి, వృక్షాన్నారోహయామి. దిగ్భాగే శుక్రగ్రహం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం శుక్రశంకాల పూజాం చ కరిష్యే. ప్రాణప్రతిష్ఠాపనం సమర్పయామి. సూర్యమిత్రస్తే వై ప్రాణామలాపదాసముపయతి. ఓం భూః మహాగణపతిం ఆవాహయామి. ఓం భువః మహాగణపతిం ఆవాహయామి. ఓం భువః మహాగణపతిం ఆవాహయామి. ఓం భూర్భువస్సువః మహాగణపతిం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.
तेरे कोर्स पूरे हो गए सारे जो हाँ सारा हो गए। ये भैया बहुत बिजी।
రక్షా పూజాం కరిష్యే. రక్షాబంధనం పురుషోత్తమాయ నమో నారసింహాయ నమో జనార్దనాయ ఉపేంద్రాయ మరి శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నానావిధ సుగంధ పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దర్శయామి. ధూపదీపానంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం బృహత్సామాకిత్రవద్వయం కృష్ణభోజసుతమగ్రవీరం ఇంద్రస్తోమేన మధ్యసేన మధ్యపితం వాతేన సకరేణ రక్షా. నకారం పుంసాం షకారం క్షేమమేవ చ లేవాక్షకార యోగేన జాతాసౌ వివర్ధనం. బృహస్పతిమింద్రం దానాయ సూర్యాన్ వాదకం విష్టకం సూర్యం నేన శ్రితారం చ వాజనం సోమకం రాజానామగ్నిమందారవహవేతాదిత్యాన్ విష్టకం సూర్యం బ్రహ్మాండం బృహస్పతిం కౌతుకాధిష్టాన దేవతాభ్యో నమః. శతమానమోయుధాయ ప్రశుక్షరేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభన కళ్యాణః. సామాకిత్రవద్వయం కృష్ణభోజసుతమగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమితం వాతేన సకరేణ రక్ష. అకారం ప్రళయత్పుంసాం షకారం క్షేమమేవ చ దేవాక్షకార యోగేన ఛాదాసౌ చ వివర్ధనం. కర్మణాం రక్షణార్థాయ స్థానస్య విజయాయ చ రక్షాబంధం జపేత్. యజ్ఞోవేదాంత యజ్ఞోవేదం సమర్పయామి. ఓం శ్రీం శ్రీ నమః. ఓం గణేశాయ నమః. పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః. కల్పౌ పూజయామి. ఓం రూపకర్ణాయ నమః. జామినీ పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. జంగై పూజయామి. ఓం ముఖవాహనాయ నమః. పూర్వం పూజయామి. హర్మాయ నమః. కటం పూజయామి. లంబోదరాయ నమః. వదనం పూజయామి. గణానాథాయ నమః. ఆవిం పూజయామి. గణేశాయ నమః. హృదయం పూజయామి. శూలకంఠాయ నమః. కంఠం పూజయామి. స్కందగ్రజాయ నమః. స్కంధౌ పూజయామి. పాశహస్తాయ నమః. హస్తౌ పూజయామి. గజమక్తాయ నమః. కణవక్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః. నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః. కర్ణౌ పూజయామి. బాలచంద్రాయ నమః. నాళం పూజయామి. సర్వేశ్వరాయ నమః. శిరం పూజయామి. విఘ్నరాజాయ నమః. సర్వాంగాని పూజయామి. మహాగణ పూజయామి. గజకర్ణికాయ నమః. తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః. చూపపత్రం పూజయామి. వికటాయ నమః. కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః. విష్ణుకాంతపత్రం పూజయామి.
ఓం వడవే నమః దాళమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారపత్రం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః మరోకపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం సర్వకర్ణాయ మాదాదీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః కండకీపత్రం పూజయామి. ఓం యువక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః శూలపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః ఏకవింశతిపత్రం పూజయామి. అత అష్టోత్తరనామార్చన పుష్పపూజాం సమర్పయామి. అయిపోయాక
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.